Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే ములక్కాడ జీడిపప్పు కర్రీ ప్రిపరేషన్ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు వడ్డేస్తారు కదండి, సేమ్ అదే ఫ్లేవర్ అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రిపరేషన్ చూపించేస్తాను. రండి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.
జీడిపప్పు ములక్కాడ కర్రీ వండడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాలు, 3 లవంగాలు, 2 యాలకులు, ఒక స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ జీడిపప్పు, 2 ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. దినుసులన్నీ ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి జీడిపప్పు కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. జీడిపప్పు ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా గసగసాలు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లోకి 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ప్యూరే చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యే లోపల ఉల్లిపాయలు మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి 2 ములక్కాడలను శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ములక్కాడల్ని మగ్గనివ్వాలండి. ములక్కాడలు ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరిని కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సైడ్లోకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ అంతా ఇలా సైడ్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని మరో 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత మసాలా అంతా ఈ విధంగా వేగిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి.
ఇప్పుడు కర్రీని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత కర్రీ అన్నది ఇలా ఉడికిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. కర్రీని మరో నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఒక నిమిషం తర్వాత జీడిపప్పు ములక్కాడ కర్రీ అయితే ఇలా రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సేమ్ మనం ఫంక్షన్స్కి వెళ్తే వేస్తారు కదండి, అలా టేస్ట్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో అందరూ మెచ్చుకుంటారనమాట అలా కానీ చేసి పెట్టారంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.